మహేశ్వరం ప్రెస్ క్లబ్లో తుమ్మల రైతు ఆవేదన. నేను ఎలాంటి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించలేదని, నా దగ్గర అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయని మహేశ్వరం గ్రామానికి చెందిన రైతు ఎంఏ సుకూర్ అన్నారు. ఈ సందర్భంగా మహేశ్వరం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సుకూర్ మాట్లాడుతూ, నేను రెండు వేల ఆరు సంవత్సరం సెప్టెంబర్ నెలలో మహేశ్వరం మండలం తుమ్మలూరు గ్రామం సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఎనిమిదిలో మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి కొనుగోలు చేశాను. నా దగ్గర అన్ని లింక్ డాక్యుమెంట్తో సహా అన్ని ఆధారాలు ఉన్నాయని, ఎలాంటి ఫోర్జరీ డాక్యుమెంట్ కు నేను పాలు పడలేదన్నారు. కొంతమంది కావాలని నా భూమిపై కన్నేసి నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఆర్థిక బలం అంగబలం ఉందని నన్ను బెదిరించి భూమిని స్వాధీనం చేసుకోవాలని కొందరు కుట్ర చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను వ్యవసాయం చేసుకుంటూ ఇదే భూమిని నమ్ముకొని రైతుగా బ్రతుకుతున్నానని, ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు నా భూమి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆయన అన్నారు. నేను భూమి కొనే ముందు న్యూస్ పేపర్లో పబ్లిక్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగిందని, నోటీస్ ఇచ్చిన నెల రోజుల తర్వాత భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఇన్ని సంవత్సరాలుగా వారికి గుర్తురాని భూమి ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని ఆయన ప్రశ్నించారు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని ఒరిజినల్ డాక్యుమెంట్లతో కోర్టుని సంప్రదించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కావలి జంగయ్య, గద్దగుటి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలనుకుంటే ఎప్పుడు అమ్మేసి బయ- బయట పడుతున్నాయి.
ఇప్పుడు నా పక్క రైతులు ఈయన కూడా అడుగురి, నేను ముప్పై ఏళ్ళ సంది చేస్తున్నా వ్యవసాయం.
ఇప్పుడు మీరు కొన్న దాంట్లో ఏమైనా వ్యవసాయం చేస్తారా?
ప్రజెంట్ వ్యవసాయం
తోటనే ఉందండి.
తోట ఉన్నది, వరి చేను ఉంది, అన్నీ ఉన్నాయి.
వరి తోట ఉంది, జామ తోట ఉంది, చుట్టుముట్టు ఫ్రీ క్యాష్ చేసుకుంటూ
ఏనాడు కూడా ఆపలే.
విజయలక్ష్మి వచ్చి అమ్మిందా మీకు వాళ్ళ తరఫున వాళ్ళ వచ్చి అమ్మిందా?
అంతా మొత్తం ఫ్రీ క్యాష్.
మేము వాళ్ళని
ఇప్పుడు మేము ఆమె గుర్తుపట్టం కాబట్టి పేపర్లు ఇచ్చినాం. వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసారు. ఒక ఆయన తోలుకొచ్చి ఆమె తెలియక
కానీ విజయలక్ష్మి రిజిస్ట్రేషన్ రోజు వచ్చిందా రాలేదా?
వచ్చి ఆమె చేసింది కదా.
ఆమె సంతకం ఉందా ఇప్పుడు?
ఆ?
తీసుకునే ముందు పేపర్
తెలియదు ఇక మనం ఇరవై ఏళ్ళకి ఆమె ఉన్నదా లేదా, అడ్రస్ లేదు, ఏం లేదా.
తీసుకునే ముందర పేపర్ ప్రకటన ఇచ్చినారు కదా, మామూలుగా రైతు దగ్గర తీసుకున్న పేపర్ ప్రకటన అయ్యింది కదా.
రైతు తీసుకుంటే నాకు ఆమె ఎవరు తెలియదు కాబట్టి, సిద్ధం కాబట్టి
తెలియదు ఎట్లా కొనుక్కున్నాం? మామూలుగా ఇంట్రెస్ట్ ఏదైనా కొను- కొనుక్కున్న ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఆలోచించి కొనుక్కుంటాం కదా, విలువైన భూమి కదా. మధ్య వర్గం ఇస్తే అట్లా కొనలేము కదా.
పేపర్ ప్రకటన ఇచ్చి కొనుక్కున్నాం కదా.
అదే ఎవరైనా ఉంటే వస్తారని చెప్పి.
అది కూడా ఎనిమిది రోజులు కాదు, సుమారు ఒక నెల రోజులు ఆగిన.
విజయలక్ష్మికి వేరే వాళ్ళ ఎవరు మీరు విజయలక్ష్మికి విజయలక్ష్మికి ఎవరు మీరు?
వేరే ముస్లిం వాళ్ళు.
విజయలక్ష్మికి భార్గస్ ఆయన అమ్మిండు. ఆయన ఆయనకు మా ఊరైన మహేశ్వర పైన అబ్దుల్ అమ్మిండు.
విజయలక్ష్మి అమ్మి మళ్ళీ ఆమెను ఎందుకు తిరుగుబాటు చేస్తుంది? ఇప్పుడు దాని ఇంకా ఏం బలమైన ఆరోపణలు ఉన్నాయని మీరు ఆలోచన చేస్తారు?
ఏం ఆలోచన చేస్తుంది? మాకు ఇబ్బంది పెడుతున్నాం, మాకు పెడుతున్నారు వాళ్ళు. ఇంతకంటే ఎక్కువ చెప్పాము. న్యాయస్థానంలో నడుస్తుంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది, గౌరవంతో
సో మీకు కొన్న డాక్యుమెంట్లు మొత్తం వాళ్ళకి చూపించారా పిఎస్లో? సో వాళ్ళ నుంచి ఏం స్పందన లేదు మీకు?
ఇప్పుడు కేసు మొత్తం అది తుది తీర్పు వేయలేదు, మరి మరి కేసు ఎట్లా చేసినారు?
కేసు నడుస్తుంది కదా, ఇది దాని ప్రాసెస్ ఉంది కదా.
ప్రాసెస్ ఉన్నది కానీ ఇప్పుడు
ఆ మరి
సివిల్ మ్యాటర్ కదా, కోర్టులో ఆల్రెడీ నడుస్తుంటే కూడా ఇక్కడ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసింది మీ పైన కేసు?
ఈ ఈ కేసు ఈ కేసు రిజిస్ట్రేషన్ చేసినాకనే కోర్టుకు పోయినాం. అంతకుముందు పోలేము, కోర్టుకు వాళ్ళు రాలేదు,
ఇప్పుడు పొజిషన్ లో మీరు ఉంటున్నారు కదా, పొజిషన్ లో పోలీసులు వచ్చి వెళ్ళిపోమన్నారా పొజిషన్ లో?
ఇది వచ్చి కొన్ని రోజులు అవుతుంది, అంతకుముందు ఏం లేదు.
పొజిషన్ లో ఎవరు రాలేదు. ఒకసారి సిఐ సాబు ఒక్కసారి సిఐ సాబు ఆమె తోలుకొని వచ్చిందట, ఈయన ఉన్నాడు, నేను అయితే చూడలేదు.
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి పోదాం.
వచ్చినట్టు
ఒకసారి సిఐ తీసుకొని వచ్చిండు మహేందర్, దానికి తుమ్మలూరు మహేందర్ మహేందర్ రెడ్డి, ఆ వాటర్ ఫిల్టర్ మహేందర్ రెడ్డి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ సిఐ ఉండు వచ్చి వీళ్ళు ఎవరు వీళ్ళు గుర్తుపడతారంటే వీళ్ళు ఎవరో మాకు తెలియదు, ఈ పొలం ఎవరు అంటే శుక్రుడు అని చెప్పారు. చెప్తే ఈమె అంటే పొలం అంటే ఈమె ఇప్పటి వరకు ఇట్లా మేము చూడలే, ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది కదా, ఏళ్ళు కూడా చూడలే. నువ్వు నీకు ఎట్లున్నా అంటే నేను నాకు దొరుకున్నదే ఈడ సార్, నాకెట్లా తెలుసు అంటే అంటే ఈమె ఎప్పుడు చూడలే మేము, చూడండి ఎట్లా చెప్తా మా కొడుకుండే ఇగో ఈ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి ఉన్నాడు, ఈమె ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. ముసలాం ఉంది ఆమె, మరి చెయ్యి కొడుకు వీళ్ళే పట్టుకొని తీసుకొచ్చినారు. మహేందర్ రెడ్డి కార్లు ఎక్కించుకొని వచ్చారు. ఆయన నువ్వు ఆయన మాకు నీకేం తెలుసు అంటే అన్ని తెలుసు సార్, పుట్టి పెరిగిన వీళ్ళే మేము, మాకు తెలియదు ఏముంది, ఈ పొలమే మేము చేసుకున్నాము, మా పొలానికి మాకు తెలియదు, ఎవరు తీసుకుని ఎవరు వస్తున్నారు పోతున్నారో తెలియదా.
మహేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు అసలు?
మహేందర్ రెడ్డి, తుమ్మలూరు మహేందర్ రెడ్డి.
తుమ్లూరు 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 విలేజ్.
ఆయనకి ఈయనకి సంబంధం
ఆయనకు
అది మనకు తెలియదు, ఆ సంబంధం అయితే ఎట్లా అనేది తెలియదు.
వాళ్ళకి మనకు సంబంధం లేదు.
ఏసీఐ ఈ ప్రజెంట్ ఉన్న సీఐ ఇంతకు ముందు ఉన్న సీఐ
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న సిఐ
ప్రజెంట్
ఉన్న సీఐ వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు
ఆయన పేరు నాకు తెలియదు కానీ ఇప్పుడున్న సిఐ తీసుకొని వచ్చింది.
విజయలక్ష్మి తీసుకొని ఆయన వచ్చి వచ్చిందా?
ముసలాం ఉందా ఆమె, మాకు తెలియదు ఆమె.
ఆమె మహేందర్ రెడ్డి ఒక్కడేనా ఇంకెవరన్నా?
మహేందర్ రెడ్డి ఒక్కడే వచ్చి
ఇప్పుడు
మహేందర్ రెడ్డి ఒక్కడే వచ్చింది.
ఇంకా అతను ఎవరు?
ప్రజెంట్ రికార్డ్స్ మీరు పొజిషన్ లో అలా పోవద్దని చెప్పారు మీరు?
ఏం చెప్పలే.
మాకు చెప్పినా మరి ఏం చెప్పలే, ఏం చెప్పలే.
మిమ్మల్ని రావద్దని ఏం చెప్పారు?
ప్రస్తుతానికి పొజిషన్ అయితే మీరే ఉన్నారా?
పొజిషన్లో మేమే ఉన్నాం ఇంతవరకు అక్కడ.
సో మీ పేపర్లు వాళ్ళు చెక్ చేశారా అసలు?
చెక్ చేసి
చూపెట్టు.
చూశారా? మరి చూసినాక వాళ్ళ స్పందన ఏమొస్తుంది అసలు? పేపర్లు మేము ఉన్నాయి కదా,
చూపించినాక
స్పందన కేసు పెట్టి ఇంకేం స్పందన
వాళ్ళ దగ్గర ఎలాంటి పేపర్స్ ఉన్నాయి మరి? వాళ్ళ ల్యాండ్ అని చెప్పేసి పేపర్ పిఎస్ఎల్లో చూపించాలి కదా.
వాళ్ళు మాకు చూపెట్టాలి కదా, చూపెట్టలే కదా.
మన పిఎస్సీ ఏం చూపించినారా సార్ మాట్లాడారు.
ఇప్పుడు మీరు కోర్టుకు వెళ్ళలేదా?
మేము ఒక్క డాక్యుమెంట్ చూపించాం, కోర్టుకు వెళ్ళాం, కోర్టులో కోర్టుకు వెళ్ళాం, ఇప్పుడు వెళ్ళాం, కేసు పెట్టినాం.
అంటే మొన్న ఈ నిన్న మొన్న ఇంత ఇంతకుముందు కేసు
ఎన్ని రెండు నెలలు అవుతుంది.
సెప్టెంబర్.
మేమే కేసు మొన్న ప్రకటించారు.